భారత రాజ్యాంగ నిర్మాత, సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని పురస్కరించుకుని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు అంబేద్కర్ ఈ ప్రపంచంలో స్థిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిని, తన చిన్నతనంలోనే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని వివక్షలు చూసి ప్రపంచ దేశానికి రాజ్యాంగ నిర్మాతగా ఆదర్శంగా నిలిచిన వ్యక్తిని కొనియాడారు.
మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. అయితే సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు ఈ సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తిగా చిన్న వయసు నుంచి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, వివక్షలు ఎదుర్కొని దేశం గర్వించదగినటువంటి నాయకుడిగా ఎదగడంతో పాటు ప్రపంచ దేశాలకి మార్గదర్శిగా నిలిచినటువంటి గొప్ప మేధావి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఆలోచన, ఆయన ఆశయ సాధన కోసం అందరం కలిసి పనిచేయాల్సినటువంటి సందర్భం. కేవలం వర్ధంతులు, జయంతులు అనేటువంటివి జరుపుకునేది కాకుండా ఆయన రచించి అందించినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలించేటువంటి పాలకులు కేవలం రాజ్యాంగంతో సరిపెట్టుకోకుండా అంబేద్కరిజం, ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాలు అన్నింటిని కూడా పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈరోజు రాజ్యాంగం ప్రకారం ఎన్నికైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో అంబేద్కరిజాన్ని గుర్తుపెట్టుకుని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన ఆలోచనలు, ఆయన ఆశలు, ఆయన ఆశయాలకు అనుగుణంగా అడుగులు వేయడం జరిగింది. పరిపాలనకు సంబంధించి అనేక రకాలైనటువంటి సంస్కరణలు చేపట్టడం, కేవలం రిజర్వేషన్లకి పరిమితి కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను రాజ్యాధికారం వైపు అడుగులు వేయించడం, వీటన్నిటితో పాటు ఆయన 125వ జయంతి పురస్కరించుకుని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం అసెంబ్లీలో ఉన్నప్పుడు 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలను ఏ విధంగా విస్మరిస్తాడో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విషయంలో కూడా అది విస్మరించడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఈరోజు విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో 125 అడుగుల అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని సామాజిక న్యాయ శిల్పం పేరిట ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆ సామాజిక న్యాయ శిల్పం అనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరిని, దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని ఆకర్షించేటువంటి విధంగా తీర్చిదిద్దడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ప్రతి ఒక్కరం ఆలోచన చేయాల్సింది ఒక స్ఫూర్తి. ఈ సమాజంలో మానవుడు బిఆర్ అంబేద్కర్ గారి ముద్ర ఆయన చూపినటువంటి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు, ఆయన తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి ఆలోచన విధానాలు, వీటన్నిటిని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానిని పాటించినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోతాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు 6 నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఈరోజు అందరూ కూడా ఈ ప్రభుత్వం మీద పెదవి విరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని కోల్పోయి పోగొట్టుకుని ఈరోజు రాజ్యాధికారం వైపు అడుగులు వేయించాల్సినటువంటి వ్యక్తిని, రాజకీయంగా అత్యున్నత స్థాయికి చేరినటువంటి వ్యక్తిని ఈరోజు మనం మరలా ముఖ్యమంత్రిని చేసుకోకుండా ఈరోజు ఒక పొరపాటు చేశామనేటువంటి భావం ప్రజల్లో కలిగింది. 6 నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద పెదవి విరుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన 6 నెలల్లోనే ప్రజల్లో ప్రారంభమైంది. తప్పనిసరిగా మరలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆశీస్సులతో అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తాడు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేము అందరం కలిసి అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి మేము మాతో పాటు స్థానికంగా ఉండేటువంటి నాయకులు అందరం కలిసి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తాం.